క్రీస్తునందు ప్రియమైన వాళ్ళారా, శుభాలు. ఎలా ఉన్నారు? బాగున్నారా? నిన్నటి దినము ఎలా గడిచింది? ప్రభువుకు మహిమకరంగా జీవించారా? జీవించినట్లయితే ఆయనకు స్తుతులు. లేని ఎడల ఆయన మనల్ని క్షమించునుగాక. నేటి దిన ధ్యానాంశము ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 8వ వచనం. మెట్టుకు సహోదరులారా, ఏ యోగ్యత అయినను మెప్పైనను ఉండిన ఎడల ఏవి సత్యమైనవో, ఏవి మాన్యమైనవో, ఏవి న్యాయమైనవో, ఏవి పవిత్రమైనవో, ఏవి రమ్యమైనవో, ఏవి ఖ్యాతి గలవో వాటి మీద ధ్యానముంచుకొనుడి. దేవుని వాక్యాన్ని మన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. చదవబడిన లేఖన భాగంలో పౌలు భక్తుడు మెట్టుకు అంటున్నాడు. మెట్టుకు అంటే చివరికి అని, అంటే పత్రిక యొక్క చివరికి వచ్చేసిన పౌలు ఒక మాట అంటున్నాడు. కొన్నిటి మీద మనస్సును పెట్టుకోమంటున్నాడు, లేదా కొన్ని వాటి మీద మనస్సును ధ్యానం ఉంచుకోమంటున్నాడు. వాటిని కొన్నిటిని లిస్ట్ అవుట్ కూడా చేశాడు పౌలు భక్తుడు. మనసులో మనం వేటి మీద అయితే ధ్యానం ఉంచుకుంటామో ఖచ్చితంగా శరీరము వాటిని చేయటానికి ఇష్టపడుతుంది. సో ముందు మనసులో కొన్ని లిస్ట్ చెప్పి వాటి మీద ధ్యానము ఉంచమంటున్నాడు పౌలు. అవేంటివి పరిశీలన చేసుకుంటే, మొదటిది సత్యమైనవో. ఏవి సత్యమైనవో, వాక్యము తప్ప సత్యమైందంటూ ఏది లేదు. యేసుక్రీస్తుయే సత్యము. సో వాక్యం అనే సత్యాన్ని తెలుసుకొని దాన్ని, వాక్యాన్ని మనసులో ధ్యానం చేసుకొనుట సత్యము. రెండోది ఏవి మాన్యమైనవో. మాన్యమైనమో అంటే గౌరవము కలిగిన, గౌరవింపదగిన అని. గౌరవించదగినది ఎవరు? దేవుడు. సో దేవుణ్ణి గౌరవించటం అంటే ఆరాధించటం, ఆయన స్తుతించటం. సో దేవుని వాక్యాన్ని ధ్యానించటం, దేవుని వాక్యాన్ని స్తుతించటం, దేవుణ్ణి స్తుతించటము అన్న మాటను కూడా మనం చూస్తాం. ఆ తర్వాత ఏవి న్యాయమైనవో, అక్కడ వాడబడిన గ్రీక్ పదము డికాయోస్. డికాయోస్ అంటే రైట్, రైచియస్. దేవుని దృష్టికి ఏది నీతో అది జరిగించటానికి మన మనసును సిద్ధపరచుకోవాలి. దేవుని దృష్టికి ఏది నీతి, ఏది సరి అయినది, ఏది న్యాయమైనదని తెలుసుకొని దాన్ని గ్రహించుట, దాన్ని మనసులో ధ్యానించుట దేవుని వాక్యానికి అనుగుణంగా నడుచుకొనుట దేవుని దృష్టికి నీతి. అది మనము చేయగలగాలి. తర్వాత ఏది పవిత్రమైనదో, హగ్నోస్ అన్న గ్రీకు పదము హగ్నోస్ అనగా పవిత్రమైనదే. వాక్యం అంటుంది తిమోతికి రాసిన పత్రికలో ఫ్రీ ఫ్రమ్ సిన్, పాపం నుంచి పారిపోండి అంటున్నాడు. సో అంటే పాపము నుంచి మనల్ని మనము దూరం చేసుకొనుట పవిత్రత. సో పాపానికి దూరంగా ఉండమంటున్నాడు. ఏది పవిత్రమైందో చూసుకోమంటున్నాడు. ఏది పవిత్రమైందంటే పాపానికి దూరంగా ఉండుట. ఏవి రమ్యమైనవో అన్న పదాన్ని ఇక్కడే వాడారు, ఇంకెక్కడ వాడలేదు. సో ఈ రమ్యమైనది అన్నది దేవుని దృష్టికి ఏది రమ్యమైనదో అంటే ఆయనను అనుసరించి నడుచుకొనుటే దేవుని దృష్టికి రమ్యమైనది. దేవుడు మెచ్చుకుంటాడు. కాబట్టి ఏది రమ్యమైనదో అన్న మాటను, ఏది ఖ్యాతి గలదో అన్న మాటను కూడా ఉన్నాడు. ఏది ఖ్యాతి గలది, యుఫోమేస్ అనే మాట ఇది కూడా ఇక్కడే వాడబడింది. ఈ పదం కూడా కొత్త నిబంధన గ్రంథంలో ఇంకెక్కడ కూడా లేదు. ఏది ఖ్యాతి గలదో, సో దేవుణ్ణి ఘనపరచుట అని కూడా మనం అనొచ్చు. సో వీటినన్నిటినీ మనము మనసులో ధ్యానం చేసుకోవాలి. ఇవి బయటికి వ్యక్తపరచాల్సిన అవసరంలా, మనసులో మనకుంటే ఆటోమేటిక్గా అవి బయటకు వస్తాయి. బయటకు వచ్చటానికి ప్రయత్నాలు చేస్తే రావు. ముందు మన మనసును ప్రిపేర్ చేయాలి. మనసును దాన్ని సిద్ధం చేసుకొని ఉండగలిగితే, వాటి మీద దృష్టి పెట్టగలిగితే మన క్రైస్తవ జీవితము దీవింపబడుతుందని మనం చేసుకుంటూ ఈ మాటలను ఇంతటితో ముగించుకుంటున్నాను. దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదాలకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. విన్న వాక్యం మా హృదయంలో భద్రపరుచుకొని వాక్యానుసారంగా జీవించగలిగిన కృపను దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్. God bless you.